అకాల వర్షాలు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అన్నదాతలను ఆగం చేస్తున్నాయి. ఒక్కసారిగా వర్షం పడడంతో ఆరుగాలం శ్రమించి పండించిన పంట వరద పాలైంది. కొనుగోలు కేంద్రాల్లో అమ్మకానికి సిద్ధం చేసిన ధాన్యంతో పాటు ఆరబెట్టిన ధాన్యం కూడా తడిసి ముద్దయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి త్వరితగతిన ధాన్యం కొనుగోలు చేయాలని కోరుతున్నారు.
సారు కళ్ళంలో నుంచి కోసుకొచ్చినాం, సెంటర్లో పోసినాం, వాన వచ్చింది, బత్తాలు రింపినాం, రింపినాం మళ్ళీ అవి కుట్టి తిరమర వేసినాం. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు లారీ రాక, సెంటర్లో కూడా లారీ రాక పెట్టి మళ్ళీ ట్రాక్టర్లు పెట్టి ఆసాంలో కొట్టుకుంటాను. మళ్ళీ వాళ్ళకు అమానోళ్ళకి ఇస్తున్నాం. ఇలాంటి ఇబ్బందులు అవుతాయి. ఎండబెట్టడం ఊకే మళ్ళీ ఈయనే ఉండు అవుతుంది. ఈ వానాల వలన ఇట్లున్నది.
సండే రోజు కూడా అనుకోకుండానే వచ్చింది. ఆ రోజు తడిసినాయి, మళ్ళీ ఆరబోసినాం. నిన్న అక్కలో ముక్కలు ఆరబోసి మాచి రచిన ముందుగానే మళ్ళా బత్తాలు రింపిన ముందుగానే మళ్ళా కాంట అయిన ముందుగానే మళ్ళా వాన కిరాయి, పరదాల కిరాయి, సంచులు అంతా అటు.
ఇప్పుడు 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 అక్కడ బస్సు ఉన్నదా?
ఇప్పుడు పదిహేను వందలు ఎగస్ట్రా పదిహేను వందలు. ఇప్పుడు అమానోళ్ళకు ఏడు వందలు అవుతున్నాయి, ట్రాక్టర్కు ఏడు వందలు, పదిహేను వందలు ఎగస్ట్రా మీద పడుతున్నాయి ఆసాముల మీద.
ఇదే మాది సొంత భూమి కూడా కాదు, కౌలు భూమి ఇది. ఇట్లా మాకేం మిగులు పట్టలేదు, ఇంట్లో చేసి కూడా ఏం లాభం లేదు. కిరాయిలు ఓ కిరాయిలు ఇక్కడ ట్రాక్టర్ ఆడ కోస్తా అంటే, మిషన్ కోస్తా అంటే కిరాయిలు ఆడ వాడు ఒక్క ట్యాంకుకే.